నాకు తెలిసి ఈ రాజకీయ జీవితంలో ఆదినారాయణ అంత పెద్ద భూ కబ్జాదారు ఈ దశాబ్ద కాలంలో ఎక్కడ ఉండడు నా అభిప్రాయం. కారణం ఏమంటే, ముదిగుబ్బ మండలం అడవి బ్రాహ్మణ తాండలో నూట డెబ్బై ఎకరాలు గిరిజనులకు సంబంధించిన పేద గిరిజనులకు సంపాదించిన ఆస్తులను తాను తన కుటుంబ సభ్యుల పేరిట చేసుకున్నారు. విచారణ జరిగింది. ఆ విచారణ జరిగితే డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకర తొమ్మిది nine seventy nine point nine zero ఎకరాల భూముల్లో ఈయన గిరిజనుల నుంచి వన్ బి కానీ అడంగలు కానీ మార్చుకోవడం జరిగింది. ఈయనకు పెద్ద అలవాటు ఉంది, ఫేక్ రెజల్యూషన్ చేస్తాడు, అసైన్మెంటు భూముల్లో విరుద్ధంగా తీసుకుంటాడు, గిరిజనులు బెదిరిస్తాడు, తర్వాత మ్యుటేషన్ కూడా ఫేక్ చేస్తాడు, సబ్ డివిజన్స్ ఫేక్ చేస్తాడు, రోడ్లు ఏర్పాటు ఫేక్ డివిజన్ చేస్తాడు. కుప్పల కుప్పలుగా బండ్లకు లారీలకు అభియోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి పేపర్లో కూడా ప్రతి ఒక్కసారి అరాచక శక్తి ఆదినారాయణ యాదవ్.